హాయ్ అండి, నేను మీ వేణు టైలర్ని. నేను నిన్న రెండు బ్లౌజులు కుట్టాను. ఒకటి నెట్ శాటిన్తో మొత్తం అలా మూడు క్లాత్లతో కుట్టిన జాకెట్ ఇది. ఇది నెట్ క్లాత్, లోపల శాటిన్, నెక్స్ట్ కాటన్ లైనింగ్. ఇది ప్రిన్స్ కట్ బ్లౌజు, బ్యాక్ ఉక్సులు. బ్యాక్ సైడ్ ఉక్సులు పట్టీకి ఇలా మొగ్గలేసాను. నెక్ వచ్చేలా వస్తుంది. కుచ్చులు ఎలా పెట్టాను. ఫ్రంట్ నెక్, నెక్స్ట్ బ్లౌజ్. ఇది ఒక బ్లౌజు. ఇది నార్మల్ జాకెట్, బ్యాక్ సైడ్ ఉక్సులు, ఫ్రంట్ ఓపెన్ ఉండదు. ఈ జాకెట్లు చాలా తక్కువ కుట్టించుకోవటం, ఇప్పుడు అందరూ ఫ్రంట్ కట్టే కుట్టించుకుంటున్నారు. బ్యాక్ సైడ్ రౌండ్ నెక్కే పెట్టాను. సిల్వర్తో పైపింగ్ ఇచ్చాను. హ్యాంగింగ్స్ ఇలా పెట్టా. ఈ జాకెట్ చాలా బాగుంటుంది వేసుకున్నప్పుడు, బాడీ ఎక్కడా కదలదు. ఇప్పుడు ఎక్కువ అందరూ ఫ్రంట్స్ కట్టే కుట్టించుకుంటున్నారు. షేప్ పట్టి చూడండి ఎంత నీట్గా ఉందో. మొత్తం పైపింగ్ ఇచ్చాను బ్లౌజ్కి, ఫుల్ హ్యాండ్స్. కొంచెం ఉండగా ఉండగా ఈ జాకెట్లు ఇంకా తగ్గిపోతాయి. ఇవండి నేను కుట్టిన జాకెట్లు.